Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. ఇక్కడ మనం ఒక పత్రికలో ఒక కథనం వచ్చింది. ఈ కథనం ప్రకారం ఏంటంటే, కారును నడిపేది ఎవరు కారును నడిపేది ఎవరు ఫామ్ హౌస్లో KCR ఉన్నారు, ktr అమెరికా పర్యటనలో ఉన్నారు, అమెరికా లండన్ పర్యటనలో ఉన్నారు. సో కారు అంటే బీఆర్ఎస్ పార్టీని నడిపేది ఎవరు అన్నది ఈ వార్తకు సంబంధించిన సారాంశం. అంటే బీఆర్ఎస్ పార్టీ ఎటువంటి చిక్కుల్లో ఉందంటే, కవిత లాంటి వాళ్ళు, అంటే ఆ పార్టీలో ముఖ్య నాయకురైన ముఖ్య నాయకురాలు ఎమ్మెల్సీగా ఉన్న కవిత సంధించిన ప్రశ్నలకు ఎటువంటి జవాబు ఇవ్వలేని పరిస్థితిలో పార్టీ ఉంది. ఏ రకంగా కూడా ఆమెను కన్విన్స్ చేసే పరిస్థితుల్లో ఆ పార్టీ లేదు. అండ్ ఆమె దగ్గరకు దూతలుగా వెళ్ళారు అని ఏదైతే కథనాలు వచ్చాయో అవి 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 తప్పని తేలిపోయింది. వాళ్ళు దూతలుగా కాకుండా వ్యక్తిగతంగా వ్యక్తిగతమైన హోదాలోనే ఎంపీ దామోదరరావు కానీ లేకపోతే అడ్వకేట్ గండ్ర మోహన్ రావు మోహన్ రావు కానీ వాళ్ళు వెళ్ళి మాట్లాడినట్టుగా ఆ తర్వాత తెలుస్తోంది. సో ఇంకా ఇప్పుడు ఈ రాయబారం లేదు అంటే ఇక్కడ అనేది KCR ప్లస్ కవిత వీళ్ళ మధ్యలో తండ్రి కూతుళ్ళ మధ్య రాయబారము, దూతలు, చర్చలు ఇవన్నీ ఏమీ లేవు. ఇవన్నీ పత్రికా కథనాలు. ఇది ఇది ఒక సబ్జెక్ట్. అండ్ ఇప్పుడు ఈమె అంటే కవిత చేస్తున్న కామెంట్స్ ఇవన్నీ కూడా మనం ఒకసారి గమనిస్తే ఈ పత్రికా కథనం కూడా మనకు చాలా అక్యురేట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు KCR లేనప్పుడు అంటే KCR ఫామ్ హౌస్లోనే పరిమితమైన విషయం మనకు తెలుసు. ఎందుకంటే ఆయన అపోజిషన్ పార్టీ నాయకుడిగా ఎలక్ట్ అయిన నాటి నుంచి కూడా ఆ పార్టీ ఫామ్ హౌస్ పార్టీగా మారిపోయింది. ఇది దీంతో నా ఎవరికి అనుమానం అనుమానం ఉండాల్సిన అవసరం లేదు. మామూలుగా ఆయన తెలంగాణ భవన్కు కూడా ఏదో చుట్టపు చూపుగా ఒకటి రెండు సార్లు వచ్చినట్టు నాకు తెలుసు. బీఆర్ఎస్ఎల్పి మీటింగ్ కావచ్చు, అంతకుముందు ఇంకేదో సమావేశం కావచ్చు, పార్టీకి సంబంధించిన విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొనడానికి కావచ్చు, టూ త్రీ టైమ్స్ ఆయన రావడం తప్ప అదర్వైజ్ ఆయన తెలంగాణ భవన్కు వచ్చిన సందర్భాలు ఈ గడిచిన పదహారు నెలల్లో పది పదిహేడు నెలల్లో లేవు. సో ఇక పార్టీకి సంబంధించిన మొత్తం వ్యవహారాలను B R S party working president K T R operate చేస్తున్నారు. అంటే ktr ఆ పార్టీ వ్యవహారాలన్నింటినీ కూడా పర్యవేక్షిస్తున్నారు, ఆ బాధ్యతల్ని నిర్వహిస్తున్నారు. సరే, ఈ ఆ పార్టీ బాధ్యతల్ని నిర్వహించడంలో ఆయన ఫెయిల్యూర్స్ ఏంటి లేకపోతే సక్సెస్ ఏమిటి అనేది అది వేరే చర్చ, తర్వాత మాట్లాడదాం. బట్ ఇప్పుడు యాజ్ ఆన్ టుడే ఆయన ktr డల్లాస్లో ఏదైతే మన రజతోత్సవ సభ డల్లాస్లో పెట్టారు, ఏది అమెరికా రజతోత్సవ సభ ఎక్కడ పెట్టారు? మన డాలస్ అంటాం మనం, డల్లాస్ అంటారు, డాలస్ అంటారు. అక్కడ అమెరికాలో ఒక కార్యక్రమం పెట్టారు. ఇది జూన్ ఫస్ట్ నాడు పెట్టారు. సో జూన్ ఫస్ట్ నాడు ఆయన అక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు, అంటే దాంట్లో పాల్గొంటారు ktr. ఆ తర్వాత లండన్ కూడా ఆయన పర్యటించబోతున్నారు. ఈ రెండు దేశాల పర్యటన ముగించుకొని ఆయన జూన్ నాలుగు లేదా ఐదవ తేదీన వచ్చే అవకాశం ఉన్నట్టుగా పత్రికల్లో ఆల్రెడీ వార్తలు వచ్చాయి. సో ఇక జూన్ నాలుగు ఐదో తేదీ వరకు ఈలోగా కొన్ని పరిణామాలు వేగంగా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కొన్ని పరిణామాలు తెలంగాణ రాజకీయాల్లో వేగంగా చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అవి కవిత కేంద్రంగా ఈ కొత్త పరిణామాలు సంభవించే అవకాశాలు ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే కవిత కేంద్రంగా అంటే కవిత ఖచ్చితంగా ఇప్పుడు ఆమె ఏమి ఈ కారుకు డ్రైవర్ లేడు కాబట్టి నాకు డ్రైవర్ సీట్ కావాలని ఆమె అడగ అడగ అడగట్లేదు. డ్రైవర్ సీట్లో నిజానికి KCR ఉండాలి. ఆయన ఏమో కంప్లీట్గా అధికారం కోల్పోగానే నిర్వేదంలో నిస్తేజంలో వెళ్ళిపోయి ఆయన కంప్లీట్గా ఫామ్ హౌస్కు పరిమితమైపోయారు. ప్రజలు నన్ను ఓడించడం ఏమిటి అనేది ఆయన ప్రజలపైన ఆయన ఏదో కోపం పెట్టుకున్నట్టు మనకు అర్థమవుతోంది. సరే, అదంతా పక్కన పెడితే ఇప్పుడు KCR ప్లే ప్లేస్లో ktr ప్రోయాక్టివ్గా పనిచేయాలి. And twenty four into seven ఆయన తెలంగాణ భవన్లో పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉండాలి. అట్లాగే ఆయన ఆయనే కాయిన్ చేశాడు ఒక వర్డ్, తెలంగాణ భవన్ అనేది జనతా గ్యారేజ్గా మారింది అన్నాడు. సో జనతా గ్యారేజ్గా మారింది అన్నప్పుడు ఆయన ఎప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందరికీ అందుబాటులో ఉండాలి. ప్రజలకు కావచ్చు, లేకుంటే ఏదైనా ఇష్యూస్తో వచ్చే ఇతర వర్గాల వాళ్ళకు కావచ్చు, పార్టీ క్యాడర్కు కావచ్చు, నాయకులకు కావచ్చు, అందుబాటులో ఉండాలి. సరే, అందుబాటులో ఉంటున్నాడా లేదా అనేది పార్టీ వాళ్ళే చెప్పాలి. మళ్ళీ మాలాంటి వాళ్ళకి చెప్పితే ఇది కావాలని దుమ్మెత్తి పోస్తున్నారనో విమర్శిస్తున్నారని అంటారు. సో పార్టీ శ్రేణులకు తెలుసు ktr ఎప్పుడు అందుబాటులో ఉంటున్నాడు, అందుబాటులో ఉంటున్నాడా లేదా, గతంలో లాగానే వ్యవహరిస్తున్నారా, ktr మనం ఫోన్ చేయగానే ktr లేపుతున్నాడా, మాట్లాడుతున్నాడా, స్పందిస్తున్నాడా, లేదా ktr పిఏలైనా ఫోన్లు ఎత్తుతున్నారా లేదా అనేది పార్టీ క్యాడర్ చెప్పాలి. ఇది మనం చెప్పాల్సిన అవసరం లేదు. కనుక ఇక్కడ ఏమిటంటే ఈ వార్తా కథనంలో దాదాపుగా అంటే క్లియర్గా మెన్షన్ చేశారు, వారం రోజుల పాటు పార్టీ కార్యక్రమాలు స్తంభించే అవకాశాలు ఉన్నాయి. చూడండి, అసలు ఆ పార్టీకి సంబంధించిన స్ట్రక్చర్ ఎంత బలహీనంగా ఉందో, అంటే ఆ పార్టీకి సంబంధించిన స్ట్రక్చర్ ఎంత డొల్లగా ఉందో, లేదా ఆ పార్టీకి సంబంధించిన సంస్థాగతమైన నిర్మాణంలో ఎన్ని లోపాలు ఉన్నాయో మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే పార్టీ అనేది ఒక ఇన్స్టిట్యూషన్, పార్టీ అనేది ఒక వ్యవస్థ.
అందులో అధ్యక్షుడు సిక్ కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక పార్టీలో ఒక అధ్యక్షుడు జ్వరం వచ్చి ఒక పది రోజుల పాటు ఇంట్లో ఉండిపోవచ్చు. నెక్స్ట్ కమాండ్ ఎవరు అనేది వస్తుంది. నెక్స్ట్ కమాండ్ ఎవరు బీఆర్ఎస్లో అంటే ktr. ఎందుకంటే ఆయన ఆల్రెడీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిలో కూడా ఉన్నాడు కనుక ఆయన హ్యాండిల్ చేయాలి. ఆయన డల్లాస్లో రజతోత్సవ సభ పేరిట ఆయన వెళ్ళాడు. ఓవైపు ఇక్కడ కవిత సమాంతర కార్యకలాపాలు, పోటీ కార్యకలాపాలు, ఆమె సొంతంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకునే వ్యవహారాలు ఆమె చాలా తలమునకలే ఉన్నారు. సో ఇది పార్టీకి ఎంత డ్యామేజ్ చేస్తుంది ఏంటనేది మనం పార్టీ వాళ్ళు ఆలోచించాలి, పార్టీ నాయకత్వం ఆలోచించాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ పార్టీలో ఏదైనా క్రైసిస్ వస్తే ఆ క్రైసిస్ని హ్యాండిల్ చేయగలిగిన సమర్థులు, నాయకుల కొరత చాలా తీవ్రంగా ఉంది. ఇదో షార్టేజ్ ఉంది. ఇది KCR వైపు నుంచి ఉన్న మైనస్ పాయింట్. ఎందుకంటే KCR ఎప్పుడు కూడా తెలివిగల వాళ్ళను లేకపోతే సీనియర్లను ఎవరిని కూడా తన చుట్టుపక్కల ఎవరిని ఉండకుండా చేసి పారేశాడు. దాంతో ఏమైంది, అయితే KCR లేకపోతే ktr మాత్రమే హ్యాండిల్ చేయాలి, మిగతా ఎవరు హ్యాండిల్ చేయడానికి లేదు ఇష్యూస్ని. అటువంటప్పుడు ఏమవుతుంది, ఈ పత్రికా కథనం ప్రకారమే జూన్ ఐదు లేదా నాలుగు అంటే ktr హైదరాబాద్కు వచ్చే వరకు ఈలోగా పార్టీ కార్యకలాపాలన్నీ కూడా నిలిచిపోయే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. Thank you very much.